హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు ఇంకొక వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది వచ్చేసి గురువారం రోజు, అంటే మూడవ తేదీ వ్లాగ్ అండి. మార్నింగ్ పొద్దు పొద్దునే ఏడు, ఆరున్నర ఏడు ఆ టయానేనండి ఇది. ఎందుకంటే ఈరోజు మా వాడు ఎగ్జైట్మెంట్ ఎలా ఉందంటే, అంటే నార్మల్గా ఇవాళ ఏంటంటే స్కూల్ తరపున పిల్లలందరినీ కూడా టూర్కు తీసుకెళ్తున్నారు. ఒక మూడు ప్లేసులు చూపించడానికి వాళ్ళని తీసుకెళ్తున్నారు. దానికోసం నైటు అలారం పెట్టమని అయితే చెప్పాడు. ఐదున్నరకి అలారం పెట్టాను. ఐదున్నర కాకముందే లేచేసి మూడు గంటలప్పుడే లేచి స్నానం చేసి రెడీ అయి కూర్చొని ఉన్నాడు బయట. మేము పక్కన చూస్తే పిల్లోడు లేడు, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి బయటకు వచ్చి రూమ్లోంచి బయటికి పోయి చూస్తే వేరే రూమ్లో కూర్చొని ఉన్నాడు. టైం చూస్తేనేమో మూడున్నర టైము. ఆ మూడున్నరకే స్నానం చేసేసి ఫుల్ యూనిఫామ్ వేసేసుకొని సాక్స్లు అన్నీ వేసుకొని ఇంక నేను లేచి టిఫిన్ చేస్తే తిని బయలుదేరేటట్టుగా ఉన్నాడు ఆ టయానే. టైం చూస్తేనేమో మూడున్నర అయ్యింది. అరే ఏంట్రా ఈ టయానా అసలు, అరే ఐదున్నరకు లేపుతాం కదా, ఎందుకురా నీకు అంత అంత ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. అంటే ఇవాళ ఎలాగ ఇవాళ టూర్ వెళ్తున్నాడు అంటే పిల్లల సంతోషం చూడండి పాపం. ఫస్ట్ టైం మేము అయితే ఎక్కడికి ఇప్పటి వరకు పంపించలేదు అలా టూర్లకి. సిక్స్త్ క్లాస్ నుంచి ఇంక ఈ సిక్స్త్ క్లాస్కి వచ్చిన తర్వాతే ఫస్ట్ టైం పంపిస్తున్నాము ఇంకా స్కూల్ త స్కూల్ తరపునైతేను. వీళ్ళు ఎలా ఉంటారో అని చెప్పేసి భయంతో అయితే పంపించదలుచుకోలేదు ఫస్ట్. అంటే పిల్లలు ఒకరు తోచుకోవడం తోసుకోవడం అట్లా వాటర్ ఫాల్ దగ్గర అట్లా, లేదా ఇక్కడ అంటే వాళ్ళు వెళ్ళేది ఏంటంటే ఒక మూడు ప్లేసులకండి, పెంచలకోన అండ్ కండలేరు రిజర్వాయర్కు, సోమశిల డ్యాము, ఈ మూడిటికి తీసుకెళ్తున్నారు పిల్లల్ని. వెళ్ళిన చోట ఎలా ఉంటారో ఏమోనని భయంతో అయితే ఫస్ట్ పంపించదలుచుకోలేదు. కానీ ఇంకా ఫేస్ నల్లంగా పెట్టి ఏడుస్తూ అలా ఎక్కడికి పంపించర్లే నన్ను ఇలా అలా అని అంటుండేసరికి కొంచెం బాధ అనిపించింది. సరేలే మనమంటే సప పిల్ల మనతో వెళ్ళేది వేరు, పిల్లలందరూ కలిసి వెళ్ళేది వేరు కదా. వాళ్ళతోటైతే కొంచెం వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఉంటారు. ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళందరూ కూడా కలిసి వెళ్తారు కాబట్టి కొంచెం ఎక్కువ హ్యాపీనెస్ అయితే ఉంటుంది. బట్ మాతో వెళ్ళే కన్నా కూడా పిల్లలతో వెళ్ళే వెళ్ళేదానికి కొంచెం ఎక్కువ హ్యాపీనెస్ అయితే ఉంటుంది. కాబట్టి ఇంక సరేనని చెప్పి ఇంకా పంపించాను. ఇక్కడ పం అంటే ఆ రోజు అంత ఎగ్జైట్మెంట్, అసలు ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్టుగా అసలు అంత హుషారుగా ఉన్నాడు. అసలు ఆ నైట్కి అయితే వాడు నిద్రపోలేదు, మమ్మల్ని నిద్రపోనీలేదు. అన్ అంటే వీడొక్కడే ఇలానే ఉన్న ఇలా ఉన్నాడేమో అని అనుకున్నాము. స్కూల్ దగ్గరికి బాబును వదలడానికి బస్ ఎక్కడానికి వెళ్తే అక్కడ పేరెంట్స్ కూడా అదే చెప్తున్నారు, మా వాడు అసలు రాత్రి నుంచి ఎగ్జైట్మెంట్ తట్టుకోలేకపోతున్నాము, నిద్రపోలేదు, టిఫిన్ చేయలేదు, ఏమి చేయకుండానే ఏడు గంటలకల్లా స్కూల్లో ఉండాలి, ఏడు గంటలకల్లా స్కూల్లో స్కూల్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి హడావిడి చేశారని చెప్పి అంటున్నారు. ఇంక ఇక్కడైతే బాబునైతే బస్ ఎక్కిచ్చేసేసాము.
ఇక్కడ చూడండి, బస్సు ఎక్కిన వాళ్ళ నుంచి కూడా జాగ్రత్తలు చెప్తానే ఉన్నాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అరుస్తూనే ఉన్నాను. ఇంకా బస్సు అయితే కదిలింది. ఇక్కడ ఏంటంటే మొత్తం తొమ్మిది మంది తొమ్మిది బస్సులు అయితే కదులుతున్నాయి. ఇప్పుడు మా అబ్బాయి ఎక్కిన బస్సు వచ్చేసి ఐదో నెంబర్ బస్సు. కాన్సెప్ట్ ఐఐటి వాళ్ళు ఇద్దరిని కలిపి తీసుకెళ్తున్నారు కాబట్టి తొమ్మిది బస్సులు అయితే పెట్టారు. బస్సు కదిలేటప్పుడు వాళ్ళ ఆనందం ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క బస్సు కదులుతూ ఉంటే ఒక్కొక్కరు కేకలు, పిల్లలు పెద్దగా అరుస్తూ విజిల్లు కేకలు కేకలు పెట్టుకుంటూ కదులుతున్నారు. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి ఎక్కిన బస్సు అయితే బయలుదేరింది. ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళకి స్నాక్స్ అండ్ లంచ్ అయితే ఇంకా వాళ్ళే ప్రొవైడ్ చేసేస్తారు. మేమేంటంటే ఇంకా స్నాక్స్, వాటర్ బాటిల్స్ అవి మాత్రం ఇంకా పెట్టిచ్చేసాము. ఎందుకంటే morning snacks and evening snacks వచ్చేసరికి కూడా టైం ఏడు అలా అవుతుంది అని అయితే చెప్పారు. కాబట్టి స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేసాము మేము. బట్ లంచ్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. ఇంక ఇక్కడ ఫైనల్గా ఒక రెండు మూడు బస్సులు అయితే వెళ్ళిపోయాయి. ఇంకా ఒక రెండు మూడు బస్సులు అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఫైనల్గా బస్సు బా మా అబ్బాయి ఎక్కిన బస్సు కూడా ఇదిగోండి ఇదేను, ఇది ముందు కదులుతూ ఉంది. మా అబ్బాయిని పంపించడానికైతే పంపించాము, కానీ కొంచెం వాడి ఇంటికి వచ్చిన దాకా కూడా కొంచెం భయంగానే ఉంటుంది. మధ్యలో కూడా నేను ఒక రెండు మూడు సార్లు అయితే కాల్ చేశాను మేడంకి, ఎలా ఉన్నారు ఏమన్నా అంటే ఏం లేదండి, ఒక పిల్లలు ఉన్నట్టు ఒక పిల్లలు ఉండరు కదా, ఏదన్నా తమాషాకైనా సరే అట్లా తోసుకోవడము అలా చేస్తారేమోనని కొంచెం భయం అంతేను. వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి టీచర్స్ కూడా నలుగురైతే ఎక్కారు కానీ ఆ బస్సు, కానీ ఇంతమంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది కదా. మనం ఏంటంటే ఒక్కొక్కరు మనం చూసుకునేది వేరు, బట్ వాళ్ళు అంతమంది పిల్లల మీద ఒకరిని ఒకరినే గమనించలేరు కాబట్టి కొంచెం భయం అయితే ఉంటుంది ఇంటికి వచ్చిన దాకా కూడాను. ఇంకా బాబునైతే పంపించేసేసి ఇంకా బాబు స్కూల్ పక్కనే ఏంటంటే మనకి బాబా గుడి ఉందండి. ఆ రోజు మూడవ తేదీ గురువారం కదా. ఇంకా సరే ఎలాగో రెడీ అయ్యి వచ్చేసాము, స్నానం చేసేసి ఇంట్లో పూజ కూడా చేసుకొని వచ్చేసాం కాబట్టి ఇంకా బాబా గుడికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇద్దరము కూడాను, మా వారు నేను ఇద్దరము వెళ్ళేసి ఇంకా బాబా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, ఈ మధ్య చాలా రోజులైపోయింది బాబా గుడికి కూడా పోక. ఇంట్లోనే పూజ చేసుకుంటూ ఉంటాం కానీ ఇంకా లేట్ అయిపోయి ఇంకా ఎలాగో వచ్చాం కదా, గురువారం కదా, లేయడం కూడా కొంచెం త్వరగా లేసాము, ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయిలే అని చెప్పేసి ఇంక ఇక్కడ బాబా దర్శనం అయితే చేసుకుందాము అని చెప్పేసి ఇంక బాబా గుడికి అయితే వచ్చేసాము. బట్ నేను ఎక్కువగా నాకు చాలా ఇష్టం అండి. నేను ఇంచుమించు ఒక రెండు వేల పంతొమ్మిదిలో తిరుపతి షిరిడి వెళ్ళాము. షిరిడి వెళ్ళినప్పటి నుంచి నేను కొంచెం ఎక్కువగా బాబాను కూడా తలుచుకుంటాను. నాకు ఇష్టం చాలా బాబా. నేను కొంచెం కష్టంలో ఉన్నా బాధలో ఉన్నా కూడా నాకు ఏంటో వెన్నంటే ఉన్నాడు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అప్పటి నుంచి నేను బాబాని ఎక్కువ నమ్ముతాను. బాబా దర్శనం చేసుకొని అయితే ఇంకా బయలుదేరాము. మళ్ళీ మా ఇంటికి వెళ్ళే దారిలో పోలేరమ్మ గుడి ఉంది కాబట్టి ఇంకా సరే ఇక్కడ కూడా దర్శనం చేసుకొని పోదామని చెప్పి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అంతా గుడి కడుగుతున్నారు. ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ కాబట్టి గుడి కొంచెం అంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. సరేలే అని చెప్పి దండం పెట్టుకొని అయితే ఇంక ఇక్కడి నుంచి కూడా బయలుదేరాము.
ఇక్కడ కూడా చాలా బాగుంటుందండి అమ్మవారిని అలంకరించిన తర్వాత. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెంగమాంబ గుడికి కూడా వచ్చాము. ఇక్కడ కూడా మనకి ఏమిటంటే లోపలంతా అలంకరిస్తున్నారు. టైం కూడా ఎనిమిదిన్నర అయిపోయింది. ఇంకా పాప ఒకటే ఇంట్లో ఉందని చెప్పేసి ఇంకా ఆ కర్టెన్ అవి కూడా తీయలేదు. ఇంకా సరేనని చెప్పి అక్కడే దండం పెట్టుకొని అయితే ఇంకా అక్కడి నుంచి బయలుదేరాము. ఇక్కడ కూడా ఏంటంటే ప్రతి గురువారం అన్నదానం చేస్తారు ఈ గుళ్ళో కూడా. చాలా బాగా చే చాలా బాగా డెకరేషన్ అవన్నీ కూడా బాగా చేస్తారండి. ఇక్కడ మన నర్వాల్లో ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలానే చేస్తారు. ఇక్కడ చూడండి అన్నదానానికి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అంటే కర్రీస్ అండ్ రైస్ ఇవన్నీ కూడా వండుతున్నారు ఆడవాళ్ళందరూ కూడాను కొంతమంది. ఇక్కడ ఏంటంటే యోగా అండ్ ఇవి కోలాటం ఇవన్నీ కూడా నేర్పిస్తారండి. సాయంత్రం మధ్యాహ్నం నుంచి అలాగా నేర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలామంది ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. అలా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి మేము. ఇంటికి వచ్చేసి మళ్ళీ నాకేంటంటే గుడికి వెళ్ళి వచ్చాను అంటే మళ్ళీ మా దే మన దేవుడి దగ్గర మళ్ళీ దండం పెట్టుకునే అలవాటు అయితే ఉంది కాబట్టి ఇంక ఇక్కడికి వచ్చేసి దండం అయితే పెట్టేసుకున్నాను.
మహేష్ ఫోన్ చూసుకోమన్నా చెప్పిన
ఇంక ఇంటికి వచ్చేసరికి కూడా నేను ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా సరేనని చెప్పేసి ఉదయాన్నే లేచి బ్రష్ చేసేసరికి ఏంటంటే కొంచెం ఆకలిగా అనిపిస్తుంది. ఇంకె ఇంక ఇక్కడ ఏంటంటే పాప కూడా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసేసింది కాబట్టి ఇంకా ముగ్గురం కూడా ఇంకా టిఫిన్ చేసేద్దామని చెప్పేసి ఇంకా పొయ్యి దగ్గరికి వెళ్ళేసి పెనమైతే వెలిగిచ్చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఫోన్ వచ్చిందని చెప్పేసి ఇంక ఫోన్ అయితే ఒకసారి చెక్ చేస్తున్నాను. ఉదయాన్నే టిఫిన్ కూడా సరిగ్గా తినకుండా హడావిడిగా పరిగెట్టాడు అబ్బాయి, మా అబ్బాయి ఏమో. ఇంకా అబ్బాయికి ఏంటంటే ఒక రెండు మూడు దోశలు పోసి బాక్స్లో పెట్టి కవర్లో పెట్టి అయితే ఇచ్చేసాను దారిలో తినమని చెప్పేసి. ఇంక ఇక్కడేమో చట్నీ అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను కాబట్టి దోశ దోశ అయితే పోస్తున్నాను. అంతలేక ఇక్కడ ఈయన ఏంటంటే ఇక్కడ ఒక లైట్ అయితే అది ఏంటంటే స్విచ్ కొంచెం లూజ్గా ఉన్నట్టుంది, దాన్ని కొంచెం సెట్ చేస్తున్నాడు. ఇంక ఇక్కడ నేనేమో దోశ పోసేస్తున్నాను. ఇవాళ కొంచెం నవరాత్రులు కాబట్టి పనులన్నీ కూడా కొంచెం గబగబా చేసేసుకున్నాను ఇంట్లో పనులన్నీ కూడా. మా అబ్బాయి ఇవాళ రాత్రి నిద్ర లేకుండా చేశాడులేండి. ఏంటంటే మూడున్నరకు లేసేసాడా, మేము కూడా ఆ టైం లేసేసరికి ఇంకా తర్వాత నిద్ర రాలేదు. ఇంకేంటంటే నవరాత్రులు కదా, సరే ఇవాళ కొంచెం తొందరగా పూజ చేసుకోవాలి, గుడికి కూడా వెళ్దాము అని చెప్పేసి అనుకోనున్నాను కాబట్టి ఇంకా నిద్ర రాలేదు ఏంటో పడుకున్నా కూడాను. ఇంకెందుకులే అని చెప్పేసి నాలుగున్నర ఆ టయాన్ని లేసేసి ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులన్నీ కూడా చేసేసుకున్నాను. కాబట్టి ఇవాళ పొద్దు పొద్దున్నే పనులన్నీ అయితే అయిపోయాయి. ఇంక ఇక్కడేమో దోశ పోసుకొని అయితే ముగ్గురం కూడా తినేసేసాము. తినేసేసి ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు ఉంటే అవి కూడా ఆరేసేసుకున్నాను. ఆరేసుకుని కాసేపు టీవీ చూస్తా అలా కూర్చున్నాము. పది అప్పటికే పది పదిన్నర అయిపోయింది టైము. ఇంక సరేను ఈవినింగ్ గుడికి వెళ్దాము అనుకున్నాను కాబట్టి ఇవాళ కొంచెం మార్నింగే వర్క్ అయితే నా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను.
ఇవ కొంచెం త్వరగా చేసేసుకుంటే ఈవినింగ్ అంతా ఎక్కువ ఉండదు కాబట్టి వర్క్ గుడికి వెళ్ళొచ్చు అనే ఆలోచనతో అయితే ఉన్నాను. కాబట్టి ఇంకా పన్నెండున్నర ఆ టైం దాకా కూడా వర్క్ చేశాను. పన్నెండున్నరకి అలాగా బ్రేక్ తీసుకొని అయితే ఇంక వంట కూడా చేసేసాను. వంట వచ్చేసి ఇవాళ రైస్ వండాను అండ్ క్యారెట్ ఉంటే ఆ క్యారెట్ను ఫ్రై చేశాను. గురువారం కాబట్టి ఒక్క పూటే మధ్య సాయంత్రం ఏదో ఒక టిఫిన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఫ్రైతోనే తినేసేసాము. ఇంక మేము ముగ్గురమే కాబట్టి. ఇంక ఇక్కడ ఏంటంటే సరే పిల్లలకి స్నాక్స్ కూడా కొంచెం ఇంట్లో ఏం లేవు, ఈ మధ్య బయట బయట నుంచి కూడా తీసుకురావట్లేదు ఎక్కువ స్నాక్స్ కూడాను. సరే ఇవి మినపుండలు చేసిద్దాము అని చెప్పేసి ఇక్కడ మినుములు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ నేను అవి చేసిద్దాము, బాబు కొంచెం స్వీట్ ఎక్కువ తింటాడు, వాడు అడుగుతూ ఉన్నాడు ఈ మధ్య, అందుకని చెప్పేసి సరే వాడు ఈవినింగ్ వచ్చేసరికి కూడా ఇది కొంచెం వేయించి పెట్టేసుకుంటే ఈవినింగ్ రాగానే కొంచెం ప పిండి ఆడించుకొని వస్తాడు కదా, మిషన్కి ఆడిస్తే బాగుంటుంది మనం మిక్సీకి వేసుకునే దానికన్నా కూడాను. కాబట్టి ఇక్కడ వన్ కేజీ అలాగా మినుములు అయితే వేయించుకుంటున్నాను. ఇవి వేయించుకొని పెట్టేసుకుంటే సాయంత్రానికి కొంచెం చల్లారుతాయి కాబట్టి వేయించి పెట్టేసుకుంటున్నాను. ఎవరైనా మినపలడ్డు చేసుకోవాలి అనుకుంటే ఇలా మనం మిక్సీకి వేసుకుంటే ఏంటంటే కొంచెం బరక బరకగా ఉంటుంది, కొంచెం అంత టేస్ట్ అయితే అనిపించదు. ఇలా వేయించుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత నార్మల్గా మనం పిండి ఆడించుకుంటాం కదండి, అలా మిల్లుకు ఆడించుకున్నట్లయితే అది వన్ కేజీ అలా ఆడించుకున్నాము అంటే అది ఎత్తి ఒక డబ్బాలో పోసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసేసి మిక్సీకి కొట్టేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని ఉండ చుట్టిచ్చేసేస్తే టేస్ట్ బాగుంటుంది తినడానికి కూడాను, నోటికి అతుక్కోకుండా టేస్ట్ మనం కొన్న కొన్న మినపలడ్డు ఉంటుంది కదా ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి మనం కలుపుకున్నట్లయితే అదేంటంటే టేస్ట్ మారిపోతుంది. ఒక నాలుగైదు రోజుల తర్వాత అది కొంచెం ఆరిపోయి అలా ఉంటుంది కాబట్టి కొంచెం అంత టేస్ట్ అయితే ఉండదు. కాబట్టి నేనైతే ఇలానే చేస్తాను, కొంచెం కొంచెం తీసుకునేది ఉండ ఒక రెండు మూడు ఉండలు చుట్టుకునేది అలా ఇచ్చేస్తూ ఉంటాను పిల్లలకి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇవాళ నుంచి నవరాత్రులు స్టార్ట్ కాబట్టి ఉదయాన్నే కొంచెం సోఫా కవర్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్కి వేసేసి ఆరేసేసుకున్నాను. ఇంక ఆరిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఒకటే సెట్ ఉంది సోఫా కవర్స్, తీసుకోలేదు. బట్ బడ్జెట్ కొంచెం చూసుకొని నిదానంగా ఒక్కొక్క నెల ఒక్కొక్క వస్తువు అలా తీసుకుంటూ ఉన్నాము కాబట్టి ఇంక ఇక్కడ ఏంటంటే ఇవే అవే ఉతికేసేసి మళ్ళీ ఆరిపోయిన తర్వాత మళ్ళీ వాటిని అలానే సెట్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే టైం కూడా వచ్చేసి మనకి ఐదు ఐదున్నర అలా అయిపోయిందిలేండి. వర్క్ చేసే వర్క్ చేసేసుకొని నా వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సోఫా కవర్స్ అవన్నీ మార్చేసి కూడా ఇంకా స్నానం చేసేసి వచ్చేసి ఈవినింగ్ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బాబు కూడా వస్తున్నాడని చెప్పి మేడంకి కాల్ చేశాను. కాల్ చేస్తే బస్సు దగ్గరలోనే ఉంది మేడం, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తుంది అని చెప్పి అయితే చెప్పింది. ఇంకా ఆరున్నర కల్లా అంత ఆరున్నరకి అట్లాగా ఇంక మా వారిని కూడా పంపించి బాబుని పికప్ చేసుకొని అయితే రమ్మని చెప్పి ఫోన్ చేసి చెప్పాను. ఇంక ఇక్కడ నేను పూజ చేసుకునేసరికి కూడా ఏంటంటే మా అబ్బాయి వచ్చేసేసాడు. ఇంక ఇక్కడ వాడి ఫేస్ చూద్దాము ఎలా ఉందో ఏంటో అని చెప్పి నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. బట్ ఎలా ఎంజాయ్ చేశాడా ఏంటి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇంకా ఇక్కడ బాగా పాపం బాగా అలసిపోయి వచ్చేస్తున్నాడు, బాగా టైర్డ్ అయిపోయి ఫేస్ చూడండి ఎట్లా ఉందో, నిద్ర లేదు, తిండి కూడా సరిగ్గా తిన్నారో లేదో పాపం అని చెప్పేసి ఇంక వెంటనే రాగానే స్నానానికి అయితే వెళ్ళాడు. వెళ్ళేసి వచ్చేసరికి కూడా నేను ఇక్కడ దోశ పోసిస్తున్నాను, వచ్చిన తర్వాత తింటారులే అని చెప్పేసి. ఇంకా తల్లి ప్రేమ కదండి, నాకైతే బాధ అనిపిస్తుంది. అలా ఒక చోటకు పోతే వాడు ఏంటంటే తిన ఫుడ్ ఫుడ్డు అంత కంఫర్ట్గా తినడు, దానికోసమే ఇంకా ఏంటంటే గబానా దోశలు అయితే నేను పో వాడు స్నానం చేసి వచ్చేసరికి కూడా దోశలు పోసి ఇచ్చేస్తున్నాను. పోసి ఇచ్చేసి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏంటంటే స్కూల్ నుంచి రాగానే స్కూల్లో జరిగే విశేషాలన్నీ కూడా ఒక పది నిమిషాలు చెప్తాడు. అలాగా ఎవరైనా ఏదన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఏదన్నా అన్నా, లేదంటే ఏమన్నా ఇంక ఈ స్కూల్లో జరిగిన ఫన్నీ విషయాలు కానీ ఇవన్నీ కూడా పాపం షేర్ చేసుకుంటాడు, కూర్చొని నాతో చెప్తా ఉంటాడు. అలాగా ఇంకా అక్కడ ఏంటంటే టూర్లో జరిగిన విశేషాలు, బస్సులో చేసిన అల్లరి, డ్యాన్స్లు వేసి డ్యాన్స్లు వేసారంట. ఇలాగ టీచర్స్ అందరూ కూడా సాంగ్స్ పాట ఏమంటారు అంత్యాక్షరి ఇలాగా ఆడుకొని డ్యాన్స్ వేస్తూ పాటలు పాడుకుంటూ అలా వెళ్ళారు. ఇలా బస్సులు కూడా సెవెంత్ క్లాస్ వాళ్ళ బస్సు, మేము టెన్త్ క్లాస్ వాళ్ళ బస్సు కూడా మేము క్రాస్ చేసాము అని చెప్పి చెప్ చెప్తూ ఉన్నాడు ఇక్కడ. ఇంకా అక్కడ జరిగిన విశేషాలన్నీ కూడా కాసేపు చెప్పి తింటూ చెప్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ ఏంటంటే పాపం అక్కడ పెంచల కోనకి వెళ్ళి వెళ్ళారంట కదా, వెళ్ళారు. అక్కడ ఏంటంటే పాపం కాళ్ళు కాలాయంట, బాగా ఎండ బాగా వచ్చేసింది. ఎండ కాసేసరికి కింద ఆ ఎండలోనే నడిచాము, పరిగెట్టుకుంటూ నడిచాము, అసలు కాళ్ళు కాలిపోయాయని చెప్పి కాళ్ళన్నీ మంటలు పుడుతున్నాయని చెప్పి చెప్తున్నాడు పాపము. ఇంకా అక్కడ అరే ఏం చూసావురా, ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏంటి అని అంటే పెంచల కోనకి వెళ్ళాం మమ్మీ, ఆడ గుళ్ళో దర్శనం చేసుకున్నాము, ప్రసాదం ఏమో ఇవ్వలేదంట, ఆడపిల్లలకి ఇచ్చారంట కానీ మగపిల్లలకి ప్రసాదం ఇవ్వలేదు అని అన్నాడు. సోమశిల డ్యామ్కి వెళ్ళారంట కానీ అక్కడ ఏం లేదు, గేట్లు ఎత్తితే వాటర్ అన్నా చూస్తాము, ఆడ గేట్లు ఎత్తలేదు, పైపులో నుంచి వాటర్ పడుతున్నాయి, ఆడ ఏముంది అని అన్నాడు. ఇంకా కండలేరు ప్రాజెక్టు, ఆడ ప్రాజెక్ట్ అంటే ఇంకెట్లనో ఉంటుందేమో, ఇలా కట్టేసి బ్రిడ్జిల్లాగా అలా ఉంటుందేమో అని చెప్పి అనుకున్నాను. ఆడ కూడా ఏం లేదు మమ్మీ అని చెప్పి నీరసంగా చెప్తున్నాడు. ఇంకా సరే పిల్లలతోటైతే పోయొచ్చాడు ఆనందంగా అని చెప్పేసి కాసేపు మాట్లాడేసి ఇంకా గుడికి నేను కూడా వస్తాను అని చెప్పి అయితే పక్కనే మా హౌస్కి ఏంటంటే పక్కనే అమ్మవారి గుడి ఉంది, మహాలక్ష్మమ్మ గుడి. ఇక్కడ చాలా బాగా చేస్తారు నవరాత్రులు. ఇలా బొమ్మను పెట్టేసి అమ్మవారిని పెట్టేసి అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరించారో, అసలు ఫేస్ ఉంది ఎంత బాగా అనిపించిందోనో అసలు. ఈ తొమ్మిది రోజులు ఏంటంటే ఈ అమ్మవారిని రోజుకొక అలంకారంతో అలంకరించేసి పూజలు అయితే చేస్తారు. అండ్ ప్రతిరోజు కూడా కుంకుమ పూజ, అర్చన ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ అయితే ఈ ఈ తొమ్మిది రోజులు చాలా బాగా చేస్తున్న చేస్తారంట. బట్ ఈ సంవత్సరం నేను ఫస్ట్ ఫస్ట్ ఇయరు అంటే మేము హౌస్ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ మేము చూడడము ఇక్కడ నవరాత్రులు అయితేను. బట్ ఇక్కడ అమ్మవారి ఫేస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఎంత బాగా అనిపించిందోను, ఆ లైట్స్ అన్నీ ఆపేసి హారతిస్తుంటే ఆ ఫేస్, అమ్మవారిలో ఫేస్ అసలు ఎంత బాగుందో అండి. ఇంక ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కూడా కుంకుమ పూజ ఇవన్నీ కూడా చేస్తారు, మన చేత కూడా చేపిస్తారు. అలాగా ఇవాళ ఏంటంటే స్వర్ణ కవచలాంకృత అమ్మవారి రూపం కాబట్టి అమ్మవారిని అలా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా ఆ అమ్మవారి విగ్రహం పెట్టిన బ్యాక్ సైడే ఒక చిన్న అమ్మవారి గుడి అయితే ఉంది. ఆ అమ్మవారి గుడి దగ్గర కూడా ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. ఇక్కడ అమ్మవారు కూడా చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్లో అండ్ ఆ పూలమాలలు వేసి ఎంత బాగా అనిపించిందోను. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా గుళ్ళకి వెళ్ళినప్పుడైతేను. ఇవాళ ఉదయం నిద్ర లేచిన నుంచి కూడా మొత్తం నాలుగు గుళ్ళకైతే వెళ్ళాను ఇవాళ ఒక్కరోజేను. బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసు కూడాను. ఇంక ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అంటే ఆరు గంటలకు వచ్చాము గుడి దగ్గరికి, తొమ్మిది అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అయితే దోసపిండే ఉంటే దోసపిండి దోశలు పోసి ఇచ్చేసేసాను. ఇదండి సంగతి. ఇవాళ డే అంతా కూడా morning seven seven o'clock నుంచి కూడా నేను ఈ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేశాను. అండ్ నైట్ నైట్ నైన్ అయిపోయిందండి. ఇంక ఈ వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక వీడియోతో.